నేను కృష్ణా జిల్లా వాసిని. కృష్ణా జిల్లాలో స్టూడెంట్గా ఉన్నాను. యాజ్ ఏ జర్నలిస్ట్గా నేను 2 సంస్థల్లో పనిచేశాను. అక్కడ నాకు కృష్ణా జిల్లా గురించి పూర్తి అవగాహన, పూర్తిగా అంటే కాకపోయినా ఒక మేరకు అవగాహన ఉన్న వ్యక్తిని. ఇది ఇప్పుడు జరిగిన విజయవాడలో జరిగినటువంటి జలప్రళయం అసలు ఇంతవరకు బ్రతికి ఉన్న వాళ్ళు ఎవరు కూడా చూడలేదు. ఒక 120 ఏళ్ల చరిత్రలో ఎప్పటి నుంచి అయితే ఈ వరదకు సంబంధించిన రికార్డులు మెయింటైన్ చేస్తున్నారో ఈ 120 ఏళ్లకి పైబడి కూడా ఎప్పుడు ఇంత స్థాయి వరద అనేది రాలేదు. ఎప్పుడైనా సహజంగా వరద అనేది ఎక్కువ కృష్ణాకి కృష్ణా నది ద్వారా వస్తుంది. అది శ్రీశైలం, నాగార్జున సాగర్ మీదుగా కృష్ణా నది ద్వారా వచ్చే వరదే ప్రధానంగా వచ్చేది. ఈసారి అనూహ్యంగా ఇప్పుడు ఉమ్మడి ఖమ్మం జిల్లా, తర్వాత ఉమ్మడి కృష్ణా జిల్లాలో కొన్ని భాగాల్లోంచి వచ్చే మునేరు నుంచి కూడా చాలా ఉధృతి అయిన వరద వచ్చింది. తర్వాత బుడమేరు ద్వారా కూడా ఇదే టైంలో వచ్చింది. ఇప్పుడు వచ్చినటువంటి వరద గత 120 ఏళ్లలో రాలేదని చెప్పా కదండి. ఇప్పుడు 11,50,000 క్యూసెక్లకి మించి వచ్చింది. ఆల్మోస్ట్ 12 లక్షల క్యూసెక్లకు కూడా టచ్ అయింది. ఇది ఇది మన కృష్ణానదికి అందుబాటులో ఉన్న రికార్డుల్లో ఎక్కడా కూడా ఈ చరిత్ర లేదు. ఇలాంటి అనూహ్యమైన వరద రావటం వల్లనే ఇవాళ 80% ఆఫ్ the Vijayawada మునిగిపోవటం అనేది జరిగింది. తర్వాత మునగటంలో కూడా మామూలుగా వరద అనేది ఎప్పుడైనా ఒక మోకాళ్ళ వరకు వచ్చిన పరిస్థితి చూసామండి. నేను 45 ఏళ్ల నుంచి వివిధ సంస్థల్లో జర్నలిస్ట్గా పనిచేసా, వివిధ ప్రాంతాల్లో కూడా పనిచేసా. ఇప్పుడు నడుము లోతు నుంచి రొమ్ము లోతు నీళ్లు విజయవాడలో వచ్చినాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఒకరోజు కొన్ని గంటలో ఉండటం కాదు, ఇది దాదాపు ఒక 3 రోజుల నుంచి ఈ వరద అదే స్థాయిలో నిలబడింది. ముఖ్యంగా బుడమేరు నుంచి వచ్చిన వరద ఎక్కువ ప్రాంతాలను ముంచేసింది. ఇప్పుడు ఈ దీని నుంచి వచ్చేది, మునేరు నుంచి వచ్చేది ఏంటంటే బ్యారేజీలోకి వెళ్ళింది, బ్యారేజ్ నుంచి కిందకి వెళ్ళిపోయి సముద్రంలో కలిసింది. ఎక్కువ నష్టం. తర్వాత ఈ వర్షపాతం కూడా 24 గంటల్లో దాదాపు 30 సెంటీమీటర్ల వర్షపాతం రికార్డ్ అయింది. ఇది కూడా ఒక కొత్త రికార్డు. దాదాపు ఒక 60 సంవత్సరాల్లో కూడా ఇప్పుడు జరగలేదని తెలుస్తుంది. ఈ వరదని రాజకీయ అవసరాలకు ఉపయోగించుకునే అంత పిగ్మీ రాజకీయవేత్తలు గతంలో ఎప్పుడు కూడా లేరు. నేను ఇంతవరకు ఇట్లాంటి ప్రకృతి వైపరీత్యాలని రాజకీయాల కోసం, ఇంత చిల్లర రాజకీయాల కోసం ఉపయోగించుకోవటం అనేది ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పరిణితి చెందిన రాజకీయ నాయకుడిగా మనం చెప్పలేము. అదృష్టమో దురదృష్టమో ఆయన ఒక 16 ఏళ్ల నుంచి ఈ ప్రజా జీవితంలో ఉన్నాడు, ఒక ఎంపీగా ఉన్నాడు, తర్వాత అంటే ఒక జాతీయ స్థాయి చట్టసభలో పనిచేశాడు. అక్కడ కూడా ఆయన అనేక మంది చట్టసభల్లో మాట్లాడిన పార్లమెంట్ సభ్యుల్ని, మంత్రుల్ని, ప్రధానమంత్రుల్ని కూడా చూసిన సందర్భం ఉంది కాబట్టి ఉందాగా మాట్లాడటం అనేది మనం ఊహిస్తాం. కానీ అది ఆయన దగ్గర రాలేదు. వాళ్ళ తండ్రి గారి దగ్గర ఉన్న ఉందాతనం కూడా ఈయన దగ్గర కనపడలా. తర్వాత ఇంతకుముందు ఒక 5 సంవత్సరాలు ఇమీడియట్గా ముఖ్యమంత్రిగా పనిచేశాడు. రాష్ట్రంలో వచ్చే వరదలు కానీ ప్రకృతి వైపరీత్యాలు కూడా ఆయన టైంలో కూడా జరిగినాయి. అయినా కూడా ఆయన వాటినేది కూడా ఆయన మనసులో పెట్టుకోలేదు. రెండోది, ప్రతిపక్ష నాయకుడిగా 2014 నుంచి 19 వరకు పనిచేశాడు శాసనసభలో. అప్పుడు కూడా ఆయన హుందాగా ప్రవర్తించిన సందర్భం కనపడదు. నేను ఎందుకు చెబుతున్నా అంటే, విజయవాడ లాంటి ఒక పెద్ద నగరం వరదలో మునిగిపోయి కొన్ని లక్షల మంది ఇబ్బంది పడుతున్నప్పుడు ఆయన మానవతా దృక్పథంతో మాట్లాడాలి, మానవతా దృక్పథంతో వ్యవహరించాలని ఆయన పార్టీ కార్యకర్తలకి పిలుపు ఇవ్వాలి. ఇంతవరకు అట్లాంటి పిలుపు ఆయన నోటమ్మట రాలేదు. ఆయన వాళ్ళ తండ్రి వర్ధంతికి ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయ నుంచి విజయవాడ వచ్చినప్పుడు ఆయనకు అక్కడ స్వాగత సన్మానాలు చేసి బ్యాండ్ మేళాలతోనూ ఆయన్ని అక్కడి నుంచి స్వాగతించి తీసుకొచ్చే సందర్భం అండి. యువతల విజయవాడ ఒక ప్రకృతి వైపరీత్యంతో పసిపిల్లలు, వృద్ధులు, ప్రజలందరూ కూడా అల్లాడిపోతున్నారు. అలాంటి బాధ ఎవ్వరు కూడా చూడలేదు. నేను కూడా అనేక సందర్భాల్లో ఈవెన్ 1986లో గోదావరి వరదలు వచ్చినప్పుడు నేను 3 సార్లు హెలికాప్టర్ ద్వారా, మిలిటరీ హెలికాప్టర్ ద్వారా ఫుడ్ డ్రాపింగ్స్ చేయటానికి వెళ్ళిన సార్టీస్లో యాజ్ ఏ రిపోర్టర్గా నేను కూడా వెళ్ళాను. కానీ అక్కడ కూడా ఇట్లాంటి పరిస్థితి నేను గమనించలేదు. 1977లో దివి తాలూకా, నాది దివి తాలూకాలో ఉప్పెన వచ్చినప్పుడు కూడా నేను సహాయ కార్యక్రమాల్లో వాటిల్లో నేను స్టూడెంట్గా, లయోలా కాలేజ్ స్టూడెంట్గా పార్టిసిపేట్ చేశాను. అప్పుడు కూడా ఒక్కసారిగా ఉప్పెన వచ్చి వెళ్ళిపోయిందే తప్ప ఇలా వరద నిలబడిపోయి ఇంత అవస్థలు పడలా. చనిపోయేవాళ్ళు చనిపోయారు, మిగిలిన వాళ్ళు మిగిలారు, జరగాల్సిన నష్టం జరిగింది. కానీ ఇప్పుడు పడుతున్న బాధ మనుషులు, విజయవాడ వాసులు నీళ్ళకు కూడా ఇబ్బంది అండి. మంచి నీళ్లు తాగటానికి గుక్కెడు మంచి నీళ్ళు లేవు. కృష్ణాలో అంత వరద పారుతుంది, చుట్టూతా water water everywhere not a drop to drink అని టిఎస్ ఎలియట్ చెప్తా ఉంటాడు సముద్రంలో ప్రయాణం చేస్తా. అట్లాగే ఇవాళ అంత నీళ్ళల్లో ఉన్న విజయవాడ ప్రజలకి ఒక గుక్కెడు మంచినీళ్ళు అందని సందర్భంలో, తర్వాత పసిబిడ్డలు ఒక గుక్కెడు పాల కోసం అల్లాడుతున్న సందర్భంలో ఇదే అంటే రాజకీయం చేయటానికి సమయం, సందర్భం. జగన్మోహన్ రెడ్డి గారు 3 రోజుల తర్వాత ఇవాళ కార్యక్షేత్రంలోకి వచ్చాడు. ఒక బాధ్యత గల ప్రతిపక్ష నాయకుడిగా, ప్రజాక్షేత్రంలో ఉన్న వ్యక్తిగా ముఖ్యమంత్రి ఎంత పోరాటం చేస్తున్నాడో ఆయన కూడా అంత పోరాటం చేయాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. మానవత్వం ముందు, రాజకీయ పార్టీల తర్వాత అండి. రాజకీయాలు ఎలక్షన్లు వచ్చినప్పుడు వస్తాయి పోతాయి, కానీ మనుషులు అనేవాళ్ళు ఎప్పుడైనా ఉంటారు. ఇవాళ వాళ్ళకి ఆపదలో కాపాడిన ఏ వ్యక్తి అయినా కూడా ఒక దేవుడితో సమానం. అవకాశాన్ని ఆయన అట్లా వినియోగించుకోవాలి కానీ మానవతా దృక్పథంతో. అందులో ఆయన బైబిల్ నుంచి చాలాసార్లు కొటేషన్లు చెప్తూ ఉంటాడు. బైబిల్లో మానవత్వం ఉంది కానీ ఇలాంటి పిచ్చి రాజకీయం లేదు. ఇది మానవ తప్పిదం అని చెబుతున్నాడు. ఎవరు తీసుకొచ్చారు ఇంత వర్షపాతాన్ని? తర్వాత ఇంత వర్షపాతం రాబట్టి కదా బుడమేరు ఇలా పొంగింది, గతంలో ఇప్పుడు ఇలాంటి తర్వాత ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నది మొన్న జూన్ 4వ తారీఖు వరకు ఆయనే కదా ముఖ్యమంత్రిగా ఉంది. గత 5 ఏళ్లలో కనుక బుడమేరుకి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ వర్క్స్ ప్రాపర్గా చేస్తే ఇవాళ ఇట్లాంటి వరద వచ్చి దీని మీద పడదు కదా. దాన్ని ప్రాపర్ ఛానల్ ద్వారా కొల్లేరుకి వెళ్ళే మార్గం క్లియర్గా ఉండి వెళ్ళిపోయేది. ఎప్పుడైతే ఆక్రమణలు కూడా ప్రోత్సహించారు వీళ్ళ రాజకీయ స్వార్థం కోసం, ఇవాళ దానికి మూల్యం చెల్లించింది విజయవాడ ప్రజలు. ఇంకా పైగా ఇవాళ వచ్చి ఇది మానవ తప్పిదం మూలాన జరిగింది, మీరు ఉద్యమాలు చేయండి అని రెచ్చగొట్టే విధంగా మీడియాలో ప్రకటనలు ఇప్పించడం వాళ్ళ అనుయాయులతోనూ, తర్వాత ఇది కాదు కదా చేయాల్సింది, వాళ్ళ అనుయాయులు వాళ్ళ ఫీల్డ్లోకి దిగాలి. ఇప్పుడు దేవినేని అవినాష్ గన్నవరం వెళ్ళి స్వాగతం చెప్పే బదులు వాళ్ళ యువసేనని దింపి ఇవాళ ఎంత 3 రోజుల నుంచి ఏ విధమైనటువంటి సహాయ కార్యక్రమాలు జరుగుతున్నాయి, వాటిల్లో వీళ్ళ భాగస్వామ్యం ఉందా లేదా అనేది మీడియాలో ఎక్కడన్నా కనబడిందండి? ఇన్ని సంవత్సరాలు ఇన్ని హోదాల్లో పనిచేసిన వ్యక్తికి ఏది ఎక్కడ జరుగుతుంది అనేది తెలియాలి కదా. ఇప్పుడు chandrababu naidu గారి ఇంటిని కాపాడుకోవటం కోసం బుడమేరు వరదను తీసుకొచ్చి విజయవాడ మీద వేశాడంటే, chandrababu naidu గారి ఇల్లు గుంటూరు జిల్లా వైపు ఉంది, కృష్ణా జిల్లాకి మధ్యలో కృష్ణా నది ఉంది, యువతల కృష్ణా నదికి ఎడమ వైపు ఉంది ఈ బుడమేరు ప్రభావం. ఇది ఏ విధంగా chandrababu naidu గారికి ఎఫెక్ట్ చేస్తుంది బుడమేరు వరద? బుడమేరు దగ్గర నుంచి వచ్చే క్యూసెక్స్ ఒక 30-20 క్యూసెక్స్ ఉంటాయి. అప్పటికే 11,40,000 దాటిన వరదని ఇది ఏం ప్రభావితం చేస్తుందండి? అసలు తెలియని విషయాలు కూడా మాట్లాడితే అజ్ఞానంతో మాట్లాడే మాటలు ఇది ప్రజలు ఎవరన్నా నమ్మేటట్టుగా ఉందా? ఇంతెందుకంటే అన్నమయ్య గేట్లు ఆయన టైంలో కొట్టుకుపోయినాయి, గుండ్లకమ్మ రిజర్వాయర్ కొట్టుకుపోయినాయి, తుంగభద్ర డ్యాము కర్ణాటక ఆంధ్రప్రదేశ్ సంయుక్త నిర్వహణలో ఉన్న డ్యాము సరైన మనం 30% మెయింటెనెన్స్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇవ్వాలి, దాని ఫలితాలు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు స్వీకరిస్తున్నారు, అనుభవిస్తున్నారు. అలాంటప్పుడు అక్కడ కూడా గేటు కొట్టుకుపోయినప్పుడు chandrababu naidu గారు కన్నయ్య నాయుడు గారు అనే ఒక సీనియర్ ఇంజనీర్ని ఎవరైతే గేట్ల నిర్వహణలోను నిర్మాణంలోను డిజైనింగ్లోను ఎక్స్పర్ట్ ఉంటాడో ఆయన రిటైర్ అయ్యి హైదరాబాద్లో ఉంటే ఆయన్ని పట్టుకుని అక్కడ పంపించి అక్కడ మినిమం వాటర్ని వదిలి ఆ తర్వాత గేటుని ఫిక్స్ చేయటం ఒక ఇంజనీరింగ్ అద్భుతం సృష్టించాడు. అట్లాంటి నిర్వహణ మెయింటెనెన్స్ క్రైసిస్ వచ్చినప్పుడు ఫీల్డ్లోకి వెళ్ళాలి కానీ రాజుగారు ఇలా ఒడ్డు నుండి నా సొంత సంబంధించిన కుటుంబ ఫంక్షన్లో పార్టిసిపేట్ చేస్తాను, బర్త్డేస్లో పార్టిసిపేట్ చేస్తాను, యానివర్సరీలో పార్టిసిపేట్ చేస్తాను, ఆ తర్వాత నేను ప్రజల దగ్గరికి వస్తానని ఇవాళ వస్తే ప్రజలు నవ్వుతున్నారు, ఇన్ని రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళాడు అని. ఆయన కార్యకర్తలు కానీ సహాయ కార్యక్రమాల్లో ఉంటే ఎవరన్నా అడ్డం పడతారండి? వాళ్ళ హోటలైర్స్ విజయవాడలో ప్రైవేట్ హోటల్ యజమానులు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఫుడ్ సప్లై చేస్తున్నారు, వాటర్ సప్లై చేస్తున్నారు. అట్లాగే వివిధ రాజకీయ పార్టీల కార్యకర్తలు చేస్తున్నారు. తెలుగుదేశం కార్యకర్తలు వాళ్ళు ఏమి బ్యాడ్జీలు కానీ తర్వాత వాళ్ళకి పసుపు బట్టలు కానీ పెట్టుకోకుండానే ఇట్లాంటప్పుడు రాజకీయాలకు సంబంధించిన విషయాలు ప్రదర్శించాల్సిన అవసరం లేదు రాజుగారు.
మానవతా దృక్పథంతో సహాయం చేస్తే ప్రజలు గుర్తిస్తారు ఎవరినైనా కూడా. అట్లాగే స్వచ్ఛంద సంస్థలు అన్నీ దిగుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కూడా ఇట్లాంటి పిచ్చి రాజకీయం చేస్తే దానికి మూల్యం చెల్లించాల్సి వస్తుంది. గతంలో కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నందుకు ప్రజలు తప్పును చెందామని తెలుసుకోబట్టే 2024లో ఆయనకు ఆ విధమైన ఫలితం ఇచ్చినా కూడా ఆయన ఇంకా గుణపాఠాలు అయితే నేర్చుకోలేదండి. అటువంటి వ్యక్తి గురించి మాట్లాడటం కూడా అనవసరం అనిపిస్తుంది ఇట్లాంటి క్రైసిస్ టైంలో.